M B B S in abroad. Apollo MedSkill six years of M B B S program will be completed in thirty-five lakhs only.
Sir, civil కేసులు అనగానే సాధారణంగా ప్రొలాంగ్ అవుతుంటాయి, ఎక్కువ వాయిదాలు అవుతుంటాయి అంటారు, వాస్తవం అంటారండి?
అంటే సివిల్ ప్రొలాంగ్ అవుతుంది అనేది వాస్తవమే. కాకపోతే మనం ఎక్కడ కూడా తప్పు చేయడానికి అవకాశం ఉండకూడదు.
హ్మ్.
ప్రతిదీ ప్రొసీజర్ ప్రకారమే జరగాలి. ప్రతిదీ ప్రతి ఒక్కరికి కూడా ప్రతి చోట అవకాశం ఇవ్వాలి. ఒకరికి అవకాశం ఇవ్వకుండా నెక్స్ట్ స్టెప్కు పోనీకే లేదు.
హ్మ్.
పోతే మళ్ళీ పై కోర్టుకు పోయినా కూడా మళ్ళీ తిరిగి వెనక్కి వస్తుంది.
అవును.
అంటే ముందుకు పోయినామని పేరు కానీ మళ్ళీ వెనక్కి వస్తుంది. కాబట్టి ప్రొసీజర్ ప్రకారము ప్రతి స్టెప్ కంపల్సరీ ఫాలో అవుతూ పోతుండాలి.
హ్మ్.
అంటే ఇంకొకటి మీరు అన్నదానికి డిలే అవుతుందంటే వాస్తవం. దానికి కారణాలు కూడా జడ్జి తర్వాత పాపులేషన్ రేషియో తక్కువ ఉంది మన దేశంలో.
అవును.
ఎన్ని పెరిగినా కూడా దాంతోపాటు లిటిగేషన్ కూడా పెరుగుతుంది. లిటిగేషన్తో పెరుగుతున్నట్టు దాంతో దాని లిటిగేషన్ పెరిగినంత పర్సంటేజ్ ప్రకారంగా ఈ జడ్జి రేషియో పెరగట్లేదు. కాబట్టి ఒక్కొక్క జడ్జికి పని భారం అనేటువంటి చాలా ఎక్కువైపోతుంది. సో ఎంత చేయాలో అంతకంటే ఆప్టిమం చేసినా కూడా మనం ఇంకా పెండెన్స్ అనేది పెరుగుతుంది కానీ తరుగుతలేదు. ఈ మధ్యకాలంలో హైకోర్టు తర్వాత మన సుప్రీంకోర్టు వాళ్ళు తీసుకున్న చర్యలను బట్టి పాత కేసులన్నిటి కూడా ఓ రకంగా కడిగేయడం జరుగుతుంది. అంటే స్పీడప్ చేసి ఇట్లు న్యాయవాదులకు అవగాహన కలిగిస్తూ, కక్షిదారులకు కూడా అవగాహన కలిగిస్తూ, ఇది పాత కేసు, మీకు వాయిదాలు దొరకవు, మీరు ఖచ్చితంగా చేయాల్సినటువంటి ఒక పట్టుదలతోనే అందరూ ఈరోజు న్యాయమూర్తులు పనిచేస్తున్నారు. దాని నుంచి మంచి ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి.
సార్, అదే విధంగా మీరు చెప్తున్నట్లు రేషియోతో పాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చాలా తక్కువ అనిపిస్తుంటుంది, వాస్తవం అంటారా?
ఇన్ఫ్రాస్ట్రక్చరు మీరు అన్నట్టు వాస్తవమే. మనకు హైదరాబాద్ లాంటి సిటీస్లో కోర్టు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంది, అయినా ఇంకా బాగుపడాలి. కక్షిదారులకు సరైనటువంటి కూర్చోనికి ప్రదేశం లేదు, వాళ్ళకి తాగనీకి మంచి మంచినీటి వసతి లేదు, నీడ లేదు, చిన్నపిల్ల తల్లులు వస్తే వాళ్ళు కూర్చొని బేబీ ఫీడింగ్ ఇవ్వడానికి వసతులు. అయినప్పటికీ కూడా మన హైకోర్టు వాళ్ళు చాలా మటుకు మంచి సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కక్షిదారులకే కానీ, న్యాయవాదులకే కానీ, ఇక్కడ పనిచేసేటువంటి సిబ్బంది కానీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయాలని ప్రతి సంవత్సరం ఏదో ఒక డెవలప్మెంట్ యాక్టివిటీ చేస్తూనే ఉన్నారు.
సార్, ఒక దేశం అభివృద్ధి చెందాలంటే, ఆ దేశాన్ని మనం డెవలప్మెంట్ కంట్రీగా చూడాలంటే ఆ దేశంలోని కన్విక్షన్ రేట్ని ఎక్కువగా బేస్ చేసుకొని చూపిస్తుంటారు. కానీ మన దగ్గరకు వచ్చేసరికి ఆ ప్రాబ్లం ఎక్కడో
కరెక్టే, మన దగ్గర కన్విక్షన్ రేట్ అనేది తక్కువ ఉంది.
హ్మ్.
దానికి చాలా కారణాలు ఉన్నాయి. కర్ణుని చావుకు చాలా కారణాలు అని చెప్తాం కదా.
కోటి కారణాలంటారు.
మీరు అన్నట్టు ఫస్ట్ ఒక డిలే ఒకటి. ఇప్పుడు ఉదాహరణకు ఒక కేసు చెప్తాను. ఇప్పుడు ఏదైనా కేసులో ఇద్దరు వ్యక్తులు కొట్లాడుకున్నట్టయితే ఈ రోజు ఉన్నంత వేడి, ఈ రోజు ఉన్నటువంటి ఆవేశము ఎఫ్ఐఆర్ వరకు అయితే ఉండదు.
ఉండదు.
ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఛార్జ్షీట్ వరకు ఉంటే ఉండదు. ఛార్జ్షీట్ అయిన తర్వాత కోర్టులో సాక్ష్యం చెప్పే వరకు ఉండదు. అంటే దాని గ్రావిటీ అనేది తగ్గిపోతుంది.
హ్మ్.
దాంతోపాటు బయట ఇంకా కాంప్రమైజ్ చేసుకోవడమే కానీ, లేదా అదర్ ఫో ఇన్ఫ్లుయెన్స్ చేయడమే కానీ, ఎన్నో రకాల కారణాల వలన కేసులు వీగిపోతుంటాయి.
అచ్చా!
ఎప్పుడైతే కేసులో బలమైన సాక్ష్యాలు ఉంటాయో అప్పుడు ఆ కేసులో మాత్రం శిక్ష అనేది తప్పకుండా పడుతుంది. ఇంతకుముందుకు నేను చెప్పిన ఉదాహరణ మీకు అది మంచి కేసు, అది తాడిపత్రి కేసు అది.
తాడిపత్రి. అవును.
అంటే అందులో చాలామంది సాక్షులు ప్రాసిక్యూషన్కి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పినప్పటికీ కూడా అందులో ఉన్నట్టు కొంత సాక్ష్యమైన కూడా ఏదైతే ఉందో నాణ్యమైన సాక్ష్యము దాన్ని తీసుకొని కన్విక్షన్ చేయడం జరిగింది.
హ్మ్. ఓకే. సార్, సికింద్రాబాద్ కోర్ట్ తర్వాత అండి?
సికింద్రాబాద్ తర్వాత నేను నల్గొండ జూనియర్ సివిల్ జడ్జ్గా రావడం జరిగింది.
హుహు.
అక్కడ ఒక మూడేళ్లు పనిచేశాను. అక్కడి నుంచి మళ్ళీ జహీరాబాద్కి వెళ్ళాను.
సార్, అక్కడ మీకు మెమరబుల్ ఏముందండి నల్గొండ?
నల్గొండలో కూడా మెమరబుల్ ఉన్నాయి, ఎందుకుండవు, ఎక్కడైనా ప్రతి చోట ఉంటాయి.
ఆ!
ఒకసారి మధ్యరాత్రి ఒక నోటోరియస్, అంటే నోటోరియస్ అని చెప్పలేను నేను, ఒక పెద్ద క్లయింట్ బాంబే నుంచి తీసుకొని వచ్చినారు.
హ్మ్. హుహు. నల్గొండ.
అది దాని కేసు పూర్వాపరాలు అంటే ఏదో పరుపులు అమ్మేవాళ్ళంట. అది ఆ పరుపులు వేసుకుని పడుకుంటే ఏ మన బ్యాక్ పెయిన్ కానీ బాడీ పెయిన్స్ పోతాయి అనేటువంటి నమ్మి ప్రజలకి అత్యధికమైనటువంటి డబ్బుకి ఆ పరుపులు అంటగట్టారంట.
ఓకే. హ్మ్. హుహు. ఆ! రైట్. హ్మ్. గుర్తొచ్చింది.
గుర్తొచ్చిందా?
<laughs> ఓకే.
సో దాంట్లో ఒక ప్రధానమైనటువంటి ముద్దాయి is resident of Mumbai.
హ్మ్. హ్మ్.
So అప్పుడు ఆ కేసు జరిగినప్పుడు అక్కడ ఇప్పుడు మన సజ్జనార్ గారు ఉండేది ఎస్పీగా నల్గొండలో.
నల్గొండ. హ్మ్.
సరే, ఆయన పీరియడ్లో వాడిని అరెస్ట్ చేయలేకపోయినారు. తర్వాత కేసు పెండింగ్ ఉంది, ఎన్బిడబ్ల్యూ ఉంది, multi level marketing exactly.
అదే multi level marketing అది. హ్మ్. హ్మ్.
ఆ పరుపులు ఏదో అమ్మడం అంటుంది, మ్యాగ్నెటిక్ బెడ్స్ అనేవాళ్ళు,
అవును. అవును. ఎంఎల్ఎం పెట్టారు కదండీ ఇప్పుడు. అవును.
మ్యాగ్నెటిక్ బెడ్స్ అని.
హ్మ్.
అది చాలా పెద్ద స్కామ్.
స్కామ్ అండి అది.
స్కామ్ గురించి నేను మాట్లాడాను.
ఆహా!
ఆ వ్యక్తి చాలా పెద్ద మనిషి.
ఓకే.
సరే, సజ్జనార్ గారు సిఐడిలో ఉన్నారు అప్పుడు.
హ్మ్.
సరే, ఎట్లయితే ఆ వారెంట్ ఎగ్జిక్యూట్ చేయాలని ఉద్దేశంతో టీం పంపించి, అంతకంటే ముందు కూడా ఎన్నో ప్రయత్నాలు జరిగినాయి అతన్ని అరెస్ట్ చేసి వారెంట్ మీద అరెస్ట్ చేసి తీసుకురావాలని.
హ్మ్.
ఆ ప్రయత్నాలన్నీ కూడా సక్సెస్ కాలేదు.
హ్మ్.
అల్టిమేట్గా పోలీసు వాళ్ళు సక్సెస్ అయినారు. అతన్ని తీసుకొచ్చి అర్ధరాత్రి నా ఇంటి ముందర ప్రొడ్యూస్ చేసినారు.
ప్రొడ్యూస్ చేశారు.
పోలీసు వాళ్ళు డోర్ కొడితే నేను లేచి వచ్చినాను.
హ్మ్.
ఇంటి చుట్టుముట్టు క్రౌడు, ఏంది ఇంత పెద్ద అంటే, దాంతోపాటు నల్లకోట్లు వేసుకున్నటువంటి అడ్వకేట్లు వచ్చినారు, బార్ ప్రెసిడెంట్, తర్వాత మిగతా పెద్ద పెద్ద అడ్వకేట్లు అందరూ వచ్చినారు.
<laughs> ఆ! ఆ! అదే. ఆ!
ఏమండి ఇంత రాత్రి పూట వచ్చారని అంటే, సార్ బెయిల్ వేస్తాను.
ఆ!
మీరు బెయిల్ వేసినా ఇప్పుడు ఇవ్వనీకి రాదు కదా, మీరు రేపు ప్రయత్నం చేసుకోండి అన్నారు.
<laughs>
సరే అని అందరూ ఆతృతగా ఆ కేసు గురించి ఎదురు చూస్తున్నారు, ఇంక్లూడింగ్ జ్యుడిషియల్ ఆఫీసర్స్, అడ్వకేట్స్, మా ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జ్ ఏం చేస్తాడు రాజగోపాల్, వీనికి ఏం చేస్తాడు, బెయిల్ ఇస్తాడా, రిమాండ్ పంపిస్తాడా, అందరితో అంటే ఎవరికి తోచినట్టు వాళ్ళు ఊహించుకుంటుంటారు కదా.
హ్మ్. అవును. ఆ!
ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి క్లయింట్ పెద్దవాడు.
అదే. అదే. ఆ!
అతను సరే నేను యాజ్ పర్ ప్రొసీజర్ నేను ఆ రాత్రి రిమాండ్కి పంపించినాను, రేపు మార్నింగ్ మీరు ఏదైనా ఉంటే కోర్టులో రెగ్యులర్ కోర్టులో మీరు బెయిల్ మూవ్ చేసుకోండి అని చెప్పి నేను రిమాండ్ రాసి పోలీసు వాళ్ళకు వారెంట్ ఇచ్చేసి జైలు జైలు పోకంటే ముందే అతను నా ఆరోగ్యం బాగలేదు, నా గుండె నొప్పేస్తుందని చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినాడు. ఆ డాక్టర్ నాతో చెప్తాడు, సార్ వీడు ఇంత ముదురు క్యాండిడేట్ సార్, వీడు
<laughs>
నా ముందరనే ఒక కేంద్ర మంత్రికి ఫోన్ చేసి మాట్లాడుతున్నాడు, సో ఈ రకంగా నన్ను ప్యానిక్ చేసినాడు సార్.
ఆ!
బట్ నేనేం చేయలేను, నాకున్న ట్రీట్మెంట్ నేను చేసినాను.
హ్మ్.
అండ్ హార్ట్ పేషెంట్ కాదు సార్ అతను, నాకు తెలుసు, నేను ఒక కార్డియాలజిస్ట్గా నేను చెక్ చేసినాను, ఏం ప్రాబ్లం లేదని చెప్పి నేను సర్టిఫికేట్కి ఇచ్చినాను.
<chuckles> హ్మ్. హ్మ్.
అయినా అతనుకున్న ఇన్ఫ్లుయెన్స్ ద్వారా నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయాలని నేను ఇన్ఫ్లుయెన్స్ కాలేదన్నాడు.
హ్మ్.
సో ఆ రకంగా అతని చాలా దృష్టి ఉండే ఆ కేసు మీద.
హుహు.
అయినప్పుడు కూడా మనం చట్ట ప్రకారం నడుచుకున్నాము. తర్వాత సార్ బెయిల్ సంగతి అది రెగ్యులర్ కోర్టులో జరిగింది.
అది వేరే విషయం.
అది
సార్ అటువంటి కేసులు వచ్చినప్పుడు ఏం చేస్తారండి? ఉస్మా గవర్నమెంట్ హాస్పిటల్‌కి రిఫర్ చేస్తారా మీరు?
జనరల్గా గవర్నమెంట్ హాస్పిటల్కే రెఫర్ చేస్తాం.
కొంతమంది ప్రైవేట్ హాస్పిటల్‌కి కావాలంటారు కదండీ! ఆ ట్రీట్మెంట్ అక్కడ లేదు అని.
ప్రైవేట్ అది వాళ్ళు అడగడం కాదు, మనకు ప్రభుత్వ హాస్పిటల్ ఉంది, జనరల్ హాస్పిటల్ ఉంది, దాంట్లో ఒక ఐదు వందల మంది పేషెంట్స్ ఉంటారు, క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉంటారు.
హ్మ్.
ఒకవేళ అతనికి సంబంధించిన వ్యాధి జబ్బు ఏదైనా ఉంటే ఇక్కడ ట్రీట్మెంట్ కాకుండా వాళ్ళు హయ్యర్ సెంటర్కి రెఫర్ చేసేవచ్చు.
అచ్చా!
సరే అతనికి కార్డియాక్ పేషెంట్ ఉన్నాడు, లేదా బైపాస్ సర్జరీ చేయాలి, లేక స్టంట్ వేయాలి, ఇక్కడ మన ఈ లోకల్ హాస్పిటల్ ఆ ఫెసిలిటీ లేదనుకున్నప్పుడు అక్కడ సంబంధించిన డాక్టర్ అతన్ని ఎగ్జామిన్ చేసి హయ్యర్ సెంటర్కి రెఫర్ చేసే అధికారం వాళ్ళకు ఉంటుంది.
సార్ ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా నైట్ టైమ్ వచ్చి తలుపులు కొడతారండి పోలీసులు. మీకు ఇబ్బంది ఉండదండి అప్పుడు? ఫ్యామిలీ ఇవన్నీ ఉంటారు కదా! రాత్రి రాత్రి వచ్చి ప్రొడ్యూస్ చేయాలి సార్ అని.
ఇబ్బంది ఏమని కాదండి, మనం డెడికేటెడ్గా కమిట్గా ప్యాషన్ కొద్దీ ఉద్యోగం చేస్తున్నాం.
హ్మ్.
ఇది జీతం గురించి కాదు ఉద్యోగం చేయడం, ప్యాషన్ కోసం.
అవును.
కాబట్టి అర్ధరాత్రి పూట వచ్చినా అపరాత్రి వచ్చినా అట్లాంటి ఇబ్బంది ఏముండదు.
అంటే పోలీసులు కాకుండా కొంతమంది కక్షిదారు కూడా వస్తారు. సార్ అయ్యా మాకు న్యాయం చేయండి అని. అటువంటి సంఘటన ఆహా!
ఆ కక్షిదారులు ఎవరు కూడా రారండి. పోలీస్ వాళ్ళు మాత్రం రిమాండ్స్ తీసుకొని వస్తారు, ఎఫ్ఐఆర్స్ తీసుకొని వస్తుంటారు. తర్వాత ఇలాంటి వారెంట్స్ ఎగ్జిక్యూట్ చేసినప్పుడు కూడా తప్పదనుకున్నప్పుడు అర్ధరాత్రి పూట తీసుకొని వస్తుంటారు.
ఓకే.
అంతేకాకుండా డైయింగ్ డిక్లరేషన్స్ కూడా వస్తుంటారు.
ఆ!
నిద్రలేని రాత్రులు గడపాల్సిన పరిస్థితి ఉంటుంది ఒక మేజిస్ట్రేట్గా.
అవును. డీడీ. హ్మ్.
డీడీలు చెప్పాలి, మనం లేట్ అయితే అక్కడ చెప్పే అక్కడ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో మనం పోయే లోపల చనిపోయే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అర్ధరాత్రి ఏ రాత్రి వచ్చినా కూడా డీడీ ఇంటిమేషన్ వచ్చినప్పుడే డ్రెస్ చేసుకొని మేజిస్ట్రేట్ పరిగెత్తుతాడు.
హ్మ్. ఓకే.
ఎప్పుడు కూడా బర్డెన్గా ఫీల్ కాడు.
సార్ నల్గొండ తర్వాత?
నల్గొండ తర్వాత నేను జహీరాబాద్కి వెళ్ళాను, మెదక్ జిల్లా.
హుహు. హ్మ్.
అక్కడ ఒకటే సంవత్సరం చేశాను. తర్వాత అక్కడి నుంచి ప్రమోషన్ మీద మేడ్చల్కి వచ్చాను, senior Civil judge.
sir. Sir జహీరాబాద్‌లో కూడా మీకు చాలా మంచి కేసులు ఉంటాయండి. అక్కడ పక్కన గుడంబా గాని చాలా కేసులు ఉంటాయి. లిక్కర్ కేసులు ఎదురుపడ్డాయా ఎప్పుడైనా?
వస్తే అన్ని కోర్టులు మాదిరిగా అక్కడ ఉన్నాయి.
హ్మ్.
కాకపోతే అంత ప్రత్యేకంగా గుడంబ కేసులన్నీ అక్కడే కాదు, ప్రతి చోట ఉన్నాయి.
హుహు. అంటే పక్కన బోర్డర్ ఉంది కాబట్టి ఆ కేసులేమి లేవమంటారు.
అంటే అక్కడ కొంచెం గంజాయి కేసులు ఉండేది.
హ్మ్.
ఆ నారాయణ ఖేడ్, ఆ కర్ణాటక బార్డర్, కర్ణాటక మహారాష్ట్ర బార్డర్ వస్తుంది, అక్కడ కొద్దిగా గంజాయి కేసులు ఉండేది.
అవును. పక్కా
అక్కడ ఒక విచిత్రం ఏమంటే మనకు దో it is in అప్పుడు ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు తెలంగాణ అనుకోండి, అక్కడ అన్ని పహాణీలు కొన్ని కన్నడలు ఉంటాయి, కొన్ని మరాఠాలో ఉంటాయి.
హ్మ్. హుహు.
అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అది.
<chuckles> ఆ!
ఎందుకంటే బార్డర్ స్టేట్ కాబట్టి, అక్కడ బార్డర్ డిస్ట్రిక్ట్ కాబట్టి కర్ణాటక మహారాష్ట్ర కూడా ఆ పహాణీలు అవన్నీ కూడా కొన్ని రెవెన్యూ డాక్యుమెంట్స్ ఆ, కానీ కొన్ని కన్నడలో ఉండేది, కొన్ని మరాఠాలో ఉండేది.
హ్మ్. అచ్చా! హ్మ్. హ్మ్.
సో మనం మనకు కన్నడ మరాఠా రాదు కదా, మరి అక్కడ ఉన్నటువంటి న్యాయవాదులకు వస్తుంది, వాళ్ళ యొక్క సాయం తీసుకొని వాటిని మళ్ళీ తర్జుమా చేయించుకొని తెలుగులోకి ఆ రకంగా కేసులు నడిపించుకునేది అన్నట్టు.
హ్మ్. హ్మ్. <chuckles> ఆ! అచ్చా! కానీ ప్రొఫెషన్ మీద ట్రాన్స్‌ఫర్, ప్రమోషన్ వచ్చి మీరు మేడ్చల్ వచ్చారు.
ప్రమోషన్ వచ్చి మేడ్చల్కి వచ్చాను as a senior civil judge.
అచ్చా! Okay. Medchal ఏంటి సార్ అక్కడ కల్చర్? Crime culture. ఎక్కువ సివిల్ డిస్ప్యూట్స్ ఉంటాయి అక్కడ. ల్యాండ్ డిస్ప్యూట్స్ ఉంటాయి.
అది మేడ్చల్ అనేది ల్యాండ్ డిస్ప్యూట్స్ ఎక్కువ ఉండేది అప్పుడు.
హ్మ్.
అప్పుడప్పుడే అక్కడ కొత్తగా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పడింది.
హ్మ్.
అంతకంటే ముందు ఇవన్నీ కూడా రంగారెడ్డి, మన ఎల్బీ నగర్లో ఉంటే రంగారెడ్డి కోర్టులో ఉండేది.
అవునండి. కోర్టు. కొత్తపేట కోర్టు.
అప్పుడు అక్కడ ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ఏర్పాటు చేసినారు సీనియర్ సివిల్ జడ్జ్ క్యాడర్లో.
హ్మ్.
ఇక్కడి నుంచి కూడా అన్నీ అక్కడికి కొత్తగా ట్రాన్స్ఫర్ అయినాయి.
హుహు.
అన్నీ కూడా ఎక్కువ అక్కడ ల్యాండ్కు డిస్ప్యూట్కి సంబంధించిన కేసులే ఉండేదన్న.
హుహు. అందులో ఏమైనా గుర్తుందండి?
గుర్తుంటే కానీ ల్యాండ్ డిస్ప్యూట్స్.
<laughs> ఓకే. మేడ్చల్ తర్వాత?
మేడ్చల్ తర్వాత నేను మళ్ళీ మన హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు రావడం జరిగింది.
హుహు.
అక్కడ సెకండ్ సీనియర్ సివిల్ జడ్జ్గా చేయడం జరిగింది. రెండు వేల పది డిసెంబర్ నుంచి రెండు వేల పదహైదు ఏప్రిల్ వరకు జరిగింది.
Five years.
Four years four years.
Four years. అప్పుడే ఆ టైంలో ఆ పీరియడ్‌లో మీకు గుర్తున్న కేసు ఉందా? మంచి కేసు. అంటే మీకు కొన్ని రిటైనింగ్ ఉన్నా సరే కొన్ని హార్ట్‌కి టచ్ అయ్యి ఉంటాయి కదా!
అక్కడ చెప్పాలనుకుంటే ఒక సినీ నిర్మాత <laughs> అయితే అతను కొంత కొంతమందికి బాకీ పడి అప్పు చేసినాడు, అప్పు తీర్చలేదు.
మీరు చెప్పకపోయినా నేను రివీల్ నేను చెప్తాలెండి. <laughs> హ్మ్. హ్మ్.
కేసు అతను అప్పు ఇచ్చిన వాడు మరి కేసు సివిల్ సూట్ ఫైల్ చేసినాడు, కేసు డిగ్రీ అయింది అతని ఫేవర్లో. అయినప్పటికీ కూడా డబ్బులు కట్టలేదు.
హ్మ్.
అతనికి ఇవ్వాల్సిన డిక్రిటల్ అమౌంట్ ఏదో మనం డిగ్రీ అంటాం దాన్ని, ఆ డిక్రిటల్ అమౌంట్ ఇవ్వలేదు.
అవును. హ్మ్.
ఇవ్వకుంటే మార్గం ఏంది, అతన్ని అరెస్ట్ చేయమని నాలుగు కేసులు ఉన్నాయి. నాలుగు కేసులు అతన్ని అరెస్ట్ చేయమని నాలుగు ఈపీలు వేసినాడు. ఈపీ అంటే ఎగ్జిక్యూషన్ పిటిషన్, అంటే డిగ్రీని అమలు చేయమని.
ఓకే. హ్మ్.
సో అప్పుడు ఆయన దొరకడం కష్టం.
హ్మ్.
మొత్తం మీద అతి కష్టం మీద దాన్ని ఎంక్వైరీ చేసి ఆయనకు నోటీస్ సర్వ్ చేయడం జరిగింది. నోటీస్ ఇచ్చినా కూడా కోర్టుకు రాలేదు. ఆయనకున్న బా ప్రాబ్లమ్స్ ఏంటో మనకు తెలియదు.
హ్మ్.
సరే మరి డిగ్రీ హోల్డర్కి అయితే మనం న్యాయం చేయాలి కదా. డిగ్రీ హోల్డర్ యొక్క పిటిషన్ మీద మరి పోలీస్ ఎయిడ్ ఇవ్వడం జరిగింది. పోలీస్ ఎయిడ్తోనే అతన్ని అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. పదహైదు రోజులు మన కోర్టు కస్టడీలో పెట్టుకున్నాం అతన్ని.
హుహు.
కోర్టు కస్టడీలోనే పెట్టుకున్నాం. అంటే కోర్టులో సెంట్రల్ నాజర్ అని ఉంటాడు, అతనికి కస్టడీలు ఇచ్చేస్తాము.
హ్మ్. అవును.
అతనికి కావాల్సిన మళ్ళీ భోజనం ఖర్చులన్నీ కూడా ఇతని డిగ్రీ హోల్డరే పే చేస్తాడు.
అచ్చా!
అది that is rule procedure procedure అది.
మా హ్మ్. హ్మ్.
ఆ రకంగా పదహైదు రోజులు ఉంచుకొని పదహైదు లోపల నాలుగు కేసులు ఎంక్వైరీ చేసి ఇతను నిజంగానే డబ్బులు ఉండి కూడా డిగ్రీ హోల్డర్కు అవాయిడ్ చేస్తున్నాడు, ఇంటెన్షన్గా ఉద్దేశపూర్వకంగా డబ్బులు కట్టలేడని కోర్టు నిర్ధారణకు వచ్చింది.
హ్మ్.
అతని సివిల్ జైలుకి పంపించాం, సివిల్ ఇంప్రిజన్మెంట్కి పంపించాం, చంచల్గూడ జైలుకి పంపించాం.
హుహు. హ్మ్. హ్మ్.
దాని మీద అతను హైకోర్టుకు అప్పీల్ చేసుకున్నాడు. హైకోర్టు కూడా నేను ఇచ్చిన ఆర్డర్ను సమర్థిస్తూ తీర్పు చెప్పింది అన్నట్టు.
ఓహ్! ఇది సూపర్ ఇది.
చాలా సాటిస్ఫాక్షన్ అది.
హ్మ్. హ్మ్.
అట్లాంటి మామూలుగా సివిల్ కేసులో అరెస్టు జైలుకి పంపడం చాలా అరుదు. ఎందుకంటే అంతవరకు వచ్చే వరకు ఏదో రాజీ చేసుకోవడము, లేదా decree amount decree holder J D R compromise కావడము, డిగ్రీ కంటే తక్కువ అమౌంట్ ఇచ్చడం ఏదో ఒకటి జరిగిపోతుంది.
హ్మ్.
ఓకే. మీరు
అందులో ఆ కేసులో మాత్రం ఆయన ఎలాంటి రాజీ చేసుకోలేదు.
హ్మ్.
చట్ట ప్రకారము మరి విచారణ జరిగింది. ఆయన యొక్క తప్పు అనేది తెలిసింది. అక్కడ డబ్బులు ఉండి కూడా డిగ్రీ హోల్డర్కు ఇంటెన్షనల్గా అవాయిడ్ చేస్తున్న తెలిసింది కాబట్టి అతన్ని సివిల్ ఇంప్రిజన్మెంట్ జరిగింది.
హుహు.
అతను కంప్లీట్గా మనం ఏదైతే సివిల్ ఇంప్రిజన్మెంట్ అంత అంత పీరియడ్ కూడా అతను జైల్లో గడపాల్సిన పరిస్థితి ఏర్పడింది.
కానీ డబ్బులొచ్చాయండి ఆయనకి? కం
డబ్బులు వచ్చినాయా రాలేదని కాదు, అతను అరెస్ట్ అడిగినాడు.
హుహు.
కాకపోతే ఇంకా డబ్బులని బాధ్యత అనేది అట్లాగే ఉంటుంది, అది పోదు అది అతను.
అచ్చా!
కాకపోతే రెండోసారి జైలుకి పంపడం కుదరదు. సివిల్ కేసులో జైలుకి వచ్చిన తర్వాత మళ్ళీ అదే కేసులో డబ్బులు ఇవ్వకుండా మళ్ళీ జైలుకి పంపడం కుదరదు అన్నట్టు.
సార్, సిటీ సివిల్ కోర్ట్ అనగానే ఎక్కువగా మనకు వన్ థర్టీ ఎయిట్ కేసులు కనిపిస్తుంటాయి.
సిటీ సివిల్ కోర్టులో వన్ థర్టీ ఎయిట్ ఉండవండి, నాంపల్లిలో ఉంటాయి.
నాంపల్లి. ఓకే. మీ దగ్గర కేసులన్నీ కూడా ఫోర్ ఫార్టీ సెవెన్ ట్రెస్పాస్ కేసులు కనిపిస్తుంటాయి.
నాంపల్లి క్రిమినల్ కోర్ట్స్. అక్కడ క్రిమినల్ కేసులు ఎక్కడ ఉండవండి, మొత్తం ప్యూర్లీ సివిల్ మ్యాటర్సే ఉంటాయి.
హ్మ్. హుహు.
అంటే ప్రాపర్టీ అది మన దివాన్ దేవుడి దగ్గర అంటే కదా, మదీనా దగ్గర, హైకోర్టు దగ్గర, పురాణ పురాణ పూల్ దగ్గర అక్కడ క్రిమినల్ కేసులు అంటూ ఉండవు.
మీరు ఓల్డ్ సిటీ సివిల్స్ కేటగిరీ చెప్తారా? అవును. హ్మ్. పురాణపల్లి. హ్మ్.
ఒకప్పుడు ఉండేది, లాంగ్ బ్యాక్ అది, మేము సర్వీస్లోకి రాకముందుకు.
హుహు. అచ్చా!
ఇప్పుడు ఓన్లీ ప్యూర్లీ సివిల్ కేసెస్ అక్కడ.
అవునా? Okay.
Property disputes, money disputes, all civil disputes అన్నీ అక్కడే ఉంటాయి.
హుహు. Okay. Sir, city civil court తర్వాత అండి?
City civil court second civil తర్వాత నేను జగిత్యాలకు ట్రాన్స్ఫర్ అయినాను.
ఓకే.
అక్కడ ఒక సిక్స్ మంత్స్ పనిచేశాను.
ఆహా!
అప్పుడే నా అదృష్టం కొద్దీ అక్కడ పుష్కరాలు వచ్చినాయి, గోదావరి పుష్కరాలు.
ఆహా! ఓకే.
అది నాకు అనిపిస్తుంది ఆ గోదావరి పుష్కరాల గురించి నేను అక్కడ పోయిందేమో అనిపిస్తుంది.
<chuckles> ఆ!
సరే, గోదావరి పుష్కరాలు అయిపోయినాక మళ్ళీ నాకు హైకోర్టు వారు ట్రాన్స్ఫర్ చేసినారు. మళ్ళీ నాంపల్లి క్రిమినల్ కోర్టు రావడం జరిగింది అన్నట్టు.
హుహు. ఇక్కడ ఏమున్నాయండి సార్ ఇక్కడ నాంపల్లి క్రిమినల్ కోర్ట్‌లో?
నాంపల్లి క్రిమినల్ కోర్టులో ఉన్నప్పుడు ఒక నొటోరియస్ దొంగ, క్రిమినల్ అందాం, అతని మీద మూడు వందల యాభై కేసులు ఉంటాయంట.
హ్మ్. <chuckles> హ్మ్.
సరే, మేము ప్రతి వారం ప్రతి శనివారం జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి ఉండేది అప్పుడు.
హుహు.
అంటే టెస్ట్ ఐడెంటిఫికేషన్ పీరియడ్, ముద్దాయిల యొక్క గుర్తింపు కార్యానికి మేజిస్ట్రేట్ వెళ్ళేవాడు.
అవును. టీఏపీ. ఆ!
అతను వచ్చి చెప్పేవాడు, సార్ నా దగ్గర మూడు వందల యాభై కేసులు ఉన్నాయి నా పైన. వాడు అతనికి సిఆర్పిసి అలవోకగా చెప్పేవాడు.
<chuckles> కుదిరిపోయాడయితే.
అండ్ నాకు ఒక అడ్వకేట్ కూడా, క్రిమినల్ ప్రాక్టీస్ చేసే అడ్వకేట్ కూడా అంత ప్రొవిజన్స్ అంత గట్టిగా చెప్పే సాహసం చేయడేమో.
ఆ!
అతను చెప్తుంటే నాకా ఆశ్చర్యం కలిగింది.
<laughs> ఆ!
అరే నీకు ఎట్లా తెలుసు ఇవన్నీ అడిగాను. అప్పుడు చెప్తున్నా, సార్ నా పైన మూడు వందల యాభై కేసులు ఉన్నాయి, కోర్టు చుట్టూ తిరుగుతున్నాను, వచ్చినప్పుడల్లా ఒక ప్రొవిజన్ నేర్చుకుంటున్నాను సార్ అంటున్నాడు.
హ్మ్. <laughs> ఆ!
సరే, అవుట్ ఆఫ్ the record అడిగాను, మరి మూడు వందల యాభై కేసులు ఉన్నాయి కదా, మూడు వందల యాభై కేసులు నువ్వు నిజంగా ఇన్వాల్వ్మెంట్ ఉందా అనేది, మూడు వందల యాభై కేసులు చేసినట్టు. సార్ అమ్మ తోడు నేను మూడు వందల యాభై కేసులు చేయలేదు, కొన్ని కేసులు చేసిన, నేను ఒప్పుకుంటున్నాను, ఈ కేసు చేశాను, ఈ కేసు చేయలేదు, ఈ కేసు చేయలేదు, ఈ కేసు చేయలేదని.
హ్మ్.
అంటే అతనికి ఉన్నటువంటి ప్రాబ్లం మనకు చెప్పుకుంటున్నాడు.
కానీ చాలామంది క్రిమినల్స్ కూడా సినిమా కష్టాలు చెప్తుంటారండి. మీరు నమ్ముతారా?
సినిమా వేరు, నిజ జీవితం వేరు
ఆ! వాళ్ళు చెప్పే స్టోరీస్ అన్నీ అవే అదే అదే విధంగా ఉంటుంటాయి కదా!
కాదండి. సినిమాలో చూపించేది నిజ జీవితంలో ఉండే కేసులకి ఎటువంటి పొంతన కానీ పోలిక కానీ ఉండదు.
హ్మ్.
సినిమాలో జరిగేటువంటి కోర్ట్ ప్రొసీడింగ్స్ కూడా మనకు నిజానికి చాలా, వాస్తవానికి చాలా దూరంగా ఉంటాయి.
ఆర్డర్ ఆర్డర్ అని అరుస్తుంటారు కదా కోర్ట్‌లో <chuckles> సినిమాలో.
చెప్తున్నాం కదా, ఎవరే కానీ సినిమా కోర్టు సీన్ చూసి మన రియల్ కోర్టులు చూస్తే ఇదేంది ఇంత బోర్గా ఉంది కోర్టు అనుకుంటారు.
హ్మ్. <laughs>
సో రియల్ రియల్ కోర్టుకి సినిమా కోర్టుకి చాలా తేడా ఉంటుంది. అక్కడ ప్రేక్షకులను ఆకట్టుకోవాలన్న ఉద్దేశంతోనే అక్కడ డైరెక్టర్, నిర్మాత కొన్ని సన్నివేశాలు క్రియేట్ చేస్తాడు.
కానీ న్యాయ వ్యవస్థ మీద నమ్మకాన్ని కోల్పోయే విధంగా కూడా కొన్ని కొన్ని సీన్లు క్రియేట్ అవుతుంటాయి కదా! అప్పుడు మరి కోర్టు ఏం జోక్యం చేసుకోదా?
అంటే నిజంగా కూడా ఒక్కొక్కసారి న్యాయ వ్యవస్థ మీద నమ్మకం కోల్పోయేటువంటి పరిస్థితులు వస్తున్నాయేమో అనిపిస్తుంది.
ఆ న్యాయ వ్యవస్థని ఒక కామెడీగా చూపించే సన్నివేశాలు కూడా చేస్తుంటారు.
కానీ అది చాలా అరుదు. అట్లా చూపెట్టాలంటే కూడా దర్శకుడు తను కూడా ఒక రకమైన భయం ఉంటుంది గుండెలో, మైండ్లో.
హ్మ్.
కోర్టుకు ఏదైనా వ్యంగ్యంగా చూపించాలన్నా, ఇంకే రకంగా కామెడీ పీస్గా చూపెట్టాలన్నా కూడా చాలా ధైర్యం చేయాల్సి. నాకు అనుభవం కొద్దీ అటువంటి నేను ఎప్పుడు కూడా అటువంటి సీన్ చూసిన దాఖలాలు
ఒకవేళ అటువంటి సీన్ గాని పెట్టినప్పుడు కోర్ట్ యాక్షన్ తీసుకోవచ్చా?
సుమోటో తీసుకోవచ్చు, కంటెంప్ట్ అవుతుంది అది, అవహేళన చేసినట్టు, అవమానం చేసినట్టు.
హుహు. హ్మ్. అంటే ప్రజల్లో నా వ్యవస్థ మీద నమ్మకాన్ని కోల్పోయే విధంగా కూడా కొన్ని సన్నివేశాలు కనిపిస్తుంటాయి.
ఏ వ్యవస్థ అయినా కూడా, ఏ డైరెక్టర్ కానీ ఏ మనిషి కానీ ఒక వ్యవస్థని మీద నమ్మకం కోల్పోకూడదు. వ్యవస్థ పోతే టోటల్ సొసైటీ కొలాప్స్ అయిపోతుంది.
అవును.
ఇప్పుడు నాకు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు ఈరోజు న్యాయ వ్యవస్థను తలుపు తడుతున్నారు. మీరు చూడండి, ఏ ఎక్కడ మనం వీధిలో ఇద్దరు గొడవ పడుతుంటే తెలుసుకుందాం, కోర్టులో తెలుసుకుందాం అంటారు.
కరెక్ట్. అవును.
అంతేకాని నువ్వు ఇంకెక్కడో సినిమా థియేటర్లో తెలుసుకుందామా లేకుంటే హోటల్లో తెలుసుకుందాం అంటారు. కోర్టులో తెలుసుకుందాం నీ సంగతి ఏంటంటే కోర్టు మీద ఉన్నటువంటి పబ్లిక్ ఉన్నటువంటి నమ్మకం అది, ఆ వ్యవస్థ మీద ఉన్న నమ్మకం.
నమ్మకం, గౌరవం. అవును. అవునండి. కానీ ఆ ఆ వ్యవస్థని వీళ్ళు సినిమా వాళ్ళు డబ్బుల కోసం రకరకాలుగా మారుస్తుంటారు కదండీ.
దానికి
అటువంటి సన్నివేశాలు చూసినప్పుడు మీకేమనిపిస్తుంటది?
అంటే అలాంటి సన్నివేశాలు నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు.
హుహు.
కోర్టును కించపరిచినట్టు కానీ కోర్టును వ్యంగ్యంగా చూపించడం
అంటే ఒక జడ్ ఒక పొజిషన్‌లో ఆ బెంచ్ మీద కూర్చొని జడ్జి గారిని ఒక కామెడీగా చూపియడం కొన్ని కొన్ని సన్నివేశాలు కనిపిస్తుంటాయి.
అది అలా ఎవరు చేసినా తప్పు అది.
హ్మ్.
ఎందుకంటే ఒక జడ్జి ఆ సీట్లో కూర్చోవడం చాలా బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సింది ఉంటుంది. ఒక బాధ్యతగా ఉన్నటువంటి వ్యక్తిని అట్లా వ్యంగ్యంగా చూపించడం చాలా పొరపాటు. ఎందుకంటే అది పబ్లిక్ కోర్ట్, అది మనము కోర్ట్ అనేది పబ్లిక్ కోర్ట్, అది ఎవరికైనా యాక్సెసిబిలిటీ ఉంటుంది.
హ్మ్.
ఇట్లా న్యాయవాదులు వస్తుంటారు, తర్వాత కక్షిదారులు వస్తుంటారు, కేసు ఏం జరుగుతుంది ఎవరికైనా యాక్సెసిబుల్ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి ఒక న్యాయమూర్తి ఏదైతే ఉన్నాడో అక్కడ సెంటర్ ఆఫ్ the attraction ఆ కోర్టులో ప్రతి ఒక్కరు న్యాయమూర్తి దిక్కే చూస్తుంటారు.
అవును.
కాబట్టి న్యాయమూర్తి కూడా చాలా హుందాగా తన పనిని నిర్వర్తిస్తూ ఆ కేసులు అనేటువంటిది తీర్పులు చెప్పడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అంతేకాక ఏ డైరెక్టర్ కానీ ఎవరు కూడా అక్కడ ఒక కామెడీ పీస్గా చూడాల్సిన అవసరం లేదు, చూడడానికి అవకాశం కూడా లేదు.
సార్, న్యాయమూర్తి అనగానే సమాజంలో ఎవరికైనా సరే ఒక గౌరవం, మర్యాద కనిపిస్తుంటది. కొంతమంది న్యాయమూర్తులు బెంచ్ మీద ఉన్నప్పుడు సిన్సియర్‌గా ఉండి, వాళ్ళ ప్రైవేట్ లైఫ్‌లో రకరకాలుగా కొన్ని కొన్ని ఇష్యూస్ కనిపిస్తుంటారు. అంటే బెంచ్ మీద ఉన్నంత వరకే ప్రొఫెషనల్, తర్వాత కాకూడదా? లేదంటే వాళ్ళ ప్రైవేట్ లైఫ్‌కి ఏమైనా భంగం కలుగుతుందని ఈ విధంగా తయారవుతారు?
Judge for twenty four hours. తను ఒక జడ్జి కోర్టులు ఉన్నంత వరకే నేను హుందాగా ఉండాలి. కోర్టు పదిన్నర నుంచి ఐదున్నర దాటిపోయిందంటే నా ఇష్టం ఉన్నట్టు ప్రవర్తించడానికి వీలు లేదు. అతను ఒక గుడికి పోయినా, ఒక బడికి పోయినా, ఒక సినిమాకి పోయినా, ఒక పిక్నిక్ పోయినా, విహారయాత్రకైనా తను జడ్జ్ అనేటువంటి మర్చిపోకూడదు. జడ్జికని హుందాగా హుందాగా వ్యవహరించాలి.
రైట్.
మనకు అది కోడ్ ఆఫ్ కండక్ట్ అదే చెప్తుంది అది.
ఆ! కానీ మీరు బయటకొచ్చిన తర్వాత ప్రం ఒక సమాజం మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తుందన్న విషయాన్ని మీరు ఎప్పుడు దృష్టిలో పెట్టుకోవాలంటారు?
సమాజం అబ్జర్వ్ చేసినా చేయకున్నా కూడా ప్రపంచం అంతా నన్నే చూస్తుంది కాబట్టి నేను సక్ర సక్రమంగా ఉండాలి, నా బిహేవియర్ కరెక్ట్ ఉండాలి. ఇది పబ్లిక్ కోర్ట్ అని ఎట్లయితే మనం ఉంటామో అటెన్షన్గా అదే రకంగా అదే ప్రవర్తనతో పలగాలి, అప్పుడే జడ్జి.
రైట్.
బయటకు పోయినాక జడ్జి వేరే రకంగా ఉండడానికి అవకాశం లేదు. జడ్జికి రెండో లైఫ్ లేదు, ఒకటే లైఫ్.
హ్మ్. కానీ ప్రైవేట్ లైఫ్ కొంత మిస్ అవుద్ది కదండీ!
కొంతగా చాలా మిస్ అవుతుంది, చాలా మిస్ అవుతుంది.
హ్మ్. బయటికి ఫ్యామిలీతో వెళ్ళాలన్నా చాలా విషయాలు ప్రోటోకాల్ ఉంటది.
ఆ ఫ్యామిలీతో వెళ్ళొచ్చు, ఏమి ఇబ్బంది కాదు. కాకపోతే వర్క్ పని ఒత్తిడి వలన ఒక్కొక్కసారి ఫ్యామిలీని పట్టించుకోమనం. మన పిల్లల చదువు గురించి మనం కేర్ తీసుకునే అవకాశం ఉండదు. మనకు ఒకసారి ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఆరోగ్యం బాగాలేకుండా పోయి చూసి పలకరించేటువంటి అవకాశం ఉండదు. మన ఇంట్లో క్లోజ్ ఫ్యామిలీ మెంబర్ది పెళ్ళి ఉన్నా ఇంకేదైనా ఫంక్షన్ కూడా పోయేటువంటి అవకాశం ఉండదు. సో ఆ రకంగా ఏమైందంటే ఫ్యామిలీ లైఫ్కి రిలేషన్స్కి కొద్ది దూరం జరుగుతాం.
ఎవరు లేకుండా హాయిగా భార్యనో, పిల్లలు తీసుకుని మార్కెట్‌కి వెళ్దామన్న సరదా కూడా ఉంటది కదా!
వెళ్ళొచ్చు, వెళ్ళకూడదని ఏం లేదు. భార్య పిల్లలతోని మార్కెట్కి వెళ్ళొచ్చు, టెంపుల్కి వెళ్ళొచ్చు, సినిమాకి వెళ్ళొచ్చు, షికారుకి వెళ్ళొచ్చు, వెళ్ళకూడదని ఏం లేదు.
హ్మ్.
కాకపోతే ఎక్కడ పోయినా కూడా మనం ఒక జడ్జి అనేటువంటి
కానీ మీకు ఒక ప్రోటోకాల్ కనిపిస్తుంటది కాబట్టి సివిలియన్స్ అందరి అటెన్షన్ మీ మీద ఉంటది కదా!
ప్రోటోకాల్ ఏముండదండి. ప్రోటోకాల్ మనం పెట్టుకుంటే ఉంటుంది, మనం చెప్పకుండా పోతే ఎవరికి తెలుస్తుంది?
హ్మ్. <laughs> ఆ!
ఇప్పుడు చిన్న ఊర్లు అంటే మీరు అన్నట్టు మనం చెప్పకుండా కూడా బయటకు వెళ్తే జడ్జి గారు బయటకు వచ్చినారనేటువంటిది ఒక గుర్తింపు ఉంటుంది.
హ్మ్.
అదే హైదరాబాద్లో, సికింద్రాబాద్లో మనల్ని ఎవరు గుర్తుపడతారు?
అవును.
పెద్ద పెద్ద మహానగరాలు ఎవరు గుర్తుపడతారు? ఆ మనకు ఆ కోర్టుకు సంబంధించిన వ్యక్తులు తప్ప థర్డ్ పర్సన్ గుర్తుపట్టే అవకాశం ఉండదు కదా.
హ్మ్. అవును.
కాబట్టి అక్కడ ఎవరు గుర్తుపట్టినా గుర్తుపట్టకున్నా కూడా మనం జడ్జి అనేటువంటిది ట్వంటీ ఫోర్ బై సెవెన్ మన మైండ్లో ఉండాల్సిందే, ఆ రకంగా ప్రవర్తించాల్సిందే.
ఓకే.